నమస్తే, నేను మీ Madhu. Welcome to Todays Telangana. ఒకసారి మీరు ఈ పోస్టర్ చూడండి. ఈ పోస్టర్లో ఉన్న వ్యక్తి అందరికీ సుపరిచితుడే. ఎవరో కాదు, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఎస్, మీరు విన్నది కరెక్టే. సో ఈ పోస్టర్ని బట్టి మీకు అర్థమయ్యి ఉంటుంది, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బయోపిక్ ఆధారంగా ఒక మూవీని తీస్తున్నారు. ఆ మూవీ పేరే శ్రీనన్న అందరివాడు. ఆయన personal life and political life రెండింటిని బేస్ చేసుకొని ఈ మూవీ తీస్తున్నట్టు తెలుస్తుంది. అయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రెండు వేల పద్నాలుగులో వైసీపీ తరఫున లోక్సభకి పోటీ చేసి ఎన్నికవడం అయితే జరిగింది లోక్సభ అభ్యర్థిగా. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో టీఆర్ఎస్లో చేరారు. అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి లింగాల కమర్ రాజు లింగాల కమర్ రాజుకి ఈయన ఎంతో సపోర్ట్ చేయడం కూడా జరిగింది. ఇంకా ఆ తర్వాత ఆయన రెండు వేల ఇరవై మూడులో టీఆర్ఎస్ నుంచి కొన్ని అకారణ కారణాల వల్ల ఆయన బహిష్కరింపబడ్డాడు అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే టీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసారు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి. ఇక ఆ తర్వాత తనంటూ తాను ఎదుగుతూ వచ్చాడనమాట. ఇక రెండు వేల ఇరవై మూడులోనే రాహుల్ గాంధీ సమక్షంలో తెలంగాణ జనగర్జన కార్యక్రమంలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత పాలేరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రజల మద్దతుతో ఆయన గెలవడం జరిగింది. ఇప్పుడు మంత్రిగా కూడా కొనసాగుతున్నారు Ponguleti Srinivas Reddy. So Ponguleti Srinivas Reddy life ఆధారంగా చూసుకుంటే ఈ మూవీ రానున్న రోజుల్లో రిలీజ్ అవుతున్నట్టు తెలుస్తుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్యారెక్టర్ ను సుమన్ పోషిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇక మూవీ డీటెయిల్స్ విషయానికి వస్తే సుమన్ నూట మూడవ చిత్రంగా ఈ మూవీని తీస్తున్నట్టు తెలుస్తుంది. ఈడవల్లి శంకర్ రెడ్డి మరియు ఈదర నాగేశ్వరరావు ప్రజెంటేషన్స్ లో ఇది రాబోతుంది మూవీ. ఇక డైరెక్షన్ విషయానికి వస్తే story and screenplay, dialogues, direction and producing విషయానికి వస్తే బయ్యా వెంకట నరసింహారావు ఈ మూవీని తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇక డిఓపి సుధాకర్ అక్కినపల్లి తీస్తున్నారు. ఇక అర్జున్ రావు కూడా డిఓపిగానే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే శ్రీ వెంకట్ మ్యూజిక్ ఇస్తున్నారు. సాంగ్స్ కాసర్ల శ్యామ్ అయితే ఇస్తున్నారు. ఇక డిజైనర్ అయితే భాస్కర్ బస్వగాగి ఇస్తున్నారు. అయితే ఈ మూవీని అయితే మొత్తం ఇండియన్ వైజ్గా ఆల్ ఇండియాలో రిలీజ్ చేయాలని చూస్తున్నారు. మల్టీ లాంగ్వేజెస్లో ఏ విధంగా అంటే తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం, అస్సామీ భాషలో కూడా తీ తీనున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూస్తుంటే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఈ మూవీ వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఎంతో సీనియర్ నటుడైనటువంటి సుమన్ ఈ పాత్రను పోషిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆ పాత్ర కూడా ప్రారంభోత్సవ విధంగానే ఈ మూవీ నిర్మిస్తున్నట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే అతి త్వరలో ఈ మూవీ అందరి ముందు రాబోతున్నట్టు తెలుస్తుంది. మరి దీని ద్వారా మనకందరికీ కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పర్సనల్ లైఫ్ కావచ్చు, పొలిటికల్ లైఫ్ కావచ్చు, తెలిసిన పుస్తకంలా మారిపోతుందని చెప్పచ్చు.